నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో మోడీ ప్రభుత్వం, Modi three point O N D A ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రధానంగా ఎప్పుడెప్పుడు కూలిపోతుంది, లేదంటే కనుక పెద్ద ఎత్తున ఊగిసలాడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రధానంగా అనేక రాజకీయ పార్టీలు, ఆ పార్టీలకు సంబంధించిన అధినేతలు, మరోవైపు విపక్ష పార్టీలకు చెందినటువంటి నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ ఎప్పుడు కూలిపోబోతుంది అనేదే పెద్ద ఎత్తున ఇవాళ అందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే త్వరలో ఏదో జరగబోతోంది ఎన్డీఏలో, ఎందుకంటే ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలకే కొంత అవకాశవాద రాజకీయాలకు కూడా వాళ్ళు కేంద్ర బిందువులుగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఇది ఉండే ప్రభుత్వం కాదు అని చాలా చాలా కాలం నుంచి, చాలా రోజుల నుంచి చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి ప్రభుత్వం ఏర్పరిచి కూడా నెల రోజులు దాటిపోయినప్పటికి కూడా ఇట్లాంటి విమర్శలు ఎక్కువ శాతం వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు వాస్తవానికి కూడా అఖిలేష్ యాదవ్ మరొకసారి జోస్యం చెప్పారని చెప్పుకోవాలి. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మోసపూరితమైనటువంటి ఎత్తుగడలతోటి అధికారం నిలబెట్టుకుంటోందని కూడా, త్వరలోనే ఆ ప్రభుత్వం కుప్పకూలుతుందంటూ కూడా సమాజ్వాదీ పార్టీ చీఫ్గా ఉన్నటువంటి అఖిలేష్ యాదవ్ జోస్యం చెప్పారు. ఓవైపు అఖిలేష్ యాదవ్, మరోవైపు నితీష్ కుమార్ కూడా తనమైనటువంటి రాజకీయం మొదలెట్టారు. సో ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో కోల్కతాలో ఆదివారం ఆయన జరిగినటువంటి టీఎంసీకి సంబంధించిన ర్యాలీలో ఆయన మాట్లాడుతూ అడ్డదారులతోకైనా అధికారాన్ని కైవసం చేసుకోవాలని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తోందంటూ కూడా విమర్శించారు. బెంగాల్ ప్రజలు బీజేపీతో పోరాడి ఆ పార్టీని వెనక్కి నెట్టేశారని కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు ఢిల్లీ గద్దెపై కూర్చున్నటువంటి పాలకులు మరి కొద్ది రోజులు మాత్రమే అధికారంలో ఉంటారంటూ కూడా ఆయన చెప్పారు. లోక్సభలో కూడా ఇదే మాట చెప్పానని, మళ్ళీ ఈ రోజు కూడా అదే మాట చెప్తున్నానంటూ కూడా ఆయన అన్నారు. అంటే వాస్తవానికి ఆ మాటను అఖిలేష్ యాదవ్ నొక్కి మరీ వక్కానిస్తున్నాడు. అతి త్వరలో కేంద్ర ప్రభుత్వం కుప్పకూలడం ఖాయమని చెప్తున్నారు. టీఎంసీ ప్రధాన కార్యదర్శి అభిషేక్ బెనర్జీ కూడా మాట్లాడుతూ బెంగాల్కి సంబంధించిన నిధులను కూడా బీజేపీ ఆపేసింది, ఇందుకు ప్రతిగా లోక్సభ ఎన్నికల్లో ప్రజలు గట్టిగా గుణపాఠం చెప్పారంటూ కూడా ఆయన ఆయన కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో ఇక బీజేపీ ప్రభుత్వం నాలుగు వందల సీట్లు గెలుచుకోకుండా రెండు వందల నలభై సీట్లకే పరిమితం చేశారని కూడా ఆయన చెప్పారు. టీఎంసీపై ఈడీ, సిబిఐలు ఉసిగొల్పినప్పటికీ కూడా విజయం సాధించలేకపోయారంటూ కూడా ఆయన చెప్పారు. సో ఇప్పుడు సందేశ్ ర్యాలీ ఘటనపై కొంత వక్ర భాష్యాలు చెప్పి కొంత బెంగాల్ను అప్రతిష్ట పాలు చేయాలని కూడా బీజేపీ ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా అక్కడ ప్రజలు కొంత తమకు బాసటగా నిలిచారని, అదే లోక్సభ సీట్లకు సంబంధించిన సీట్లలో మూడు పాయింట్ యాభై లక్షల ఓట్లను కూడా బీజేపీ కోల్పోయిందంటూ కూడా వివరించారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి నిరసనలపై కొంత కాల్పులు జరపడంతో మృతి చెందినటువంటి పదమూడు మందికి సంబంధించి వాళ్ళ స్మారకం, అట్లాగే అమరవీరులకు సంబంధించిన దినోత్సవం జరుపుకుంటుంది. మరోవైపు అవకాశం కోసం నితీష్ కూడా కొంత వేచి చూస్తున్నారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే సహజంగానే వాస్తవం నితీష్ పైన కొంత అవకాశవాద రాజకీయం అనే ఒక పేరు ఉంటుంది, అవకాశవాది అని కూడా చాలామంది చెప్తుంటారు. ఇప్పుడు స్పష్టంగా నితీష్ Chandrababu పైన ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఎవరు అవునన్నా కాదన్నా ఏర్పడినటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి ఇవాళ ప్రభుత్వం వారి ఇరువురు మధ్య ఊగిసలాడుతున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి హోదా నినాదం ఓవైపు కొంత పూర్తి స్థాయిలో డిమాండ్ వస్తున్నటువంటి సందర్భంగా ఉప్పెనలా ఆ డిమాండ్ ముంచుకొస్తుంటే మరోవైపు నితీష్ కూడా రాజకీయంగా తీవ్రమైనటువంటి ఒత్తిడి చేస్తున్నాడు బీజేపీ పార్టీ పైన హోదా కోసం. ఎందుకంటే తాజాగా కేంద్రంలో బీజేపీలో పొత్తు అంశం పైన జేడీయూకి సంబంధించిన జాతీయ అధ్యక్షుడు బీహార్ సీఎం నితీష్ కుమార్కు కొంత పునరాలోచించుకోవాలంటూ కూడా పార్టీకి చెందినటువంటి జమ్మూ కాశ్మీర్ శాఖ కోరుతున్నటువంటి నేపథ్యంలో కొంత మరోసారి హాట్ టాపిక్ అయిందని చెప్పుకోవాలి. సో ఇప్పుడు జేడీయూకి సంబంధించినటువంటి జమ్మూ కాశ్మీర్ శాఖ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి వివేక్ బాలి మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లో బీజేపీ చర్యల వల్ల ఎన్డీఏ కూటమిలో తమ భాగస్వామ్యంపై పునరాలోచించేలా కూడా తమ నేత నితీష్కు విజ్ఞప్తి చేయాల్సి వచ్చిందంటూ కూడా చెప్తున్నారు. కాశ్మీర్లో మేధావులను తిరిగి ప్రధాన స్రవంతిలోకి తీసుకురావడానికి తాము ప్రయత్నిస్తుంటే బీజేపీ మాత్రం అడ్డంకులు సృష్టిస్తుందంటూ కూడా ఆరోపించారు. వారిని తిరిగి వ్యవస్థలోకి తీసుకురావాలని, తద్వారా వారు దేశ నిర్మాణానికి దోహదపడతారంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నారు. సో ఈ మేధావులను విడిచిపెట్టలేమంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఇందుకు అడ్డంకులు సృష్టించేలా బీజేపీ మార్గాలను అన్వేషిస్తుందంటూ కూడా బాలి చెప్తున్నారు. ఓవైపు బాలి ఇప్పుడు నితీష్ కుమార్ పైన పెద్ద ఎత్తున కొంత ప్రెషర్ బిల్డప్ చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఓవైపు అఖిలేష్ యాదవ్ ఇప్పటికే చెప్తున్నారు ప్రభుత్వం కూలిపోతుంది అంటూ కూడా, మరోవైపు అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు కూడా కొంత పావులు కదుపుతున్నారు. మొత్తం మీద దినదిన గండం లాగానే ఇవాళ మోదీ యొక్క ప్రభుత్వం కొనసాగుతోంది. ఏర్పడి నెల దాటినప్పటికి కూడా పెద్ద ఎత్తున ఆశించినటువంటి ఫలితాలు ఏం రాకపోవడంతో కొంత నిరాశ ఎక్కువ శాతం మిగులుతోంది. ఇప్పుడు తాజాగా బడ్జెట్ పైన కూడా పార్లమెంట్లో వాడి వాడి కొంత సమావేశాలు జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. బడ్జెట్ సమావేశాలు, ఆ బడ్జెట్ సమావేశాలు కూడా మోడీకి ఒక పెద్ద సవాల్గానే నిలిచే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ప్రతిపక్ష పార్టీల్లో ఉన్నటువంటి ఇండియా కూటమి కూడా కొంత బలంగా తయారవుతుండడంతో కొంత మోదీ వాటిని వాళ్ళందరినీ కూడా కొంత ఫేస్ చేయాలంటే ఒక పెద్ద ఎత్తున సవాల్గానే మారినటువంటి పరిస్థితి. మరి ఓవైపు అఖిలేష్ యాదవ్ ప్రభుత్వం కూలిపోతుందని జోస్యం చెప్తున్నాడు. అఖిలేష్ యాదవ్ కూడా కొంత మెజారిటీ అంటే కొంత మద్దతు ఇచ్చే దానిపైన కూడా కొంత పునరాలోచించుకునేలా కూడా కొంత చర్యలు కొంత పావులు కదుపుతున్నటువంటి నేపథ్యం. చూడండి, ఇవన్నీ చూసుకుంటే ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం కొంత ప్రమాదంలో ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వాస్తవానికి కూడా మీరు కూడా ప్రమాద అంచున మోడీ ప్రభుత్వం ఉందని మీకు భావిస్తే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.